눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. Sankranti పండుగ రానే వచ్చేసింది. బోలెడని తీపి జ్ఞాపకాలు కూడా తేనే తెచ్చేసింది. మరి బోలెడని తీపి జ్ఞాపకాలలో మొదటిగా మనకు వచ్చేది పిండి వంటలు. అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు వీళ్ళందరూ మనకి ఏం చక్కగా చేసి పెడితే మనం ఎంజాయ్ చేసుకుంటూ తినేవాళ్ళం. చిన్నప్పుడు జ్ఞాపకాలతో మొదలు పెడితే ఆ గోవులు, ఆ గో మంచిగా గంగిరెద్దులు, అలాగే ముగ్గులు, పాడి పంటలు, ఇవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలతోటి మస్తు అయితే మస్తు అందరి మదిలో తిరుగుతూనే ఉంటాయి. మరి అమ్మమ్మలు నానమ్మలు చేసే మొదటిగా మనకి గుర్తుకొచ్చేది అరిసెలు. అరిసెలు అంటే చాలా కష్టమైన పని అనేసి అనుకుంటాము, కానీ చాలా సులువైన విధంగా ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. అరిసెల కోసం నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యం వచ్చేసి పాత రేషన్ బియ్యం అన్నమాట. మనం అరిసెల కోసం పాత బియ్యం తీసుకుంటేనే చాలా బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి. ఇంకా నేనైతే ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని చాలా బాగా నాలుగైదు సార్లు కడిగేసాను. ఇంకా ఒక రోజంతా ఈ బియ్యాన్ని నానపెట్టాలి. ఒక పది గంటలు పన్నెండు గంటల వరకు నానితే చాలా బాగా వస్తాయి. మధ్య మధ్యలో మనము ఒక నాలుగు గంటలకి ఒకసారి నీళ్ళైతే మారుస్తూ ఉండాలి. నాలుగైదు గంటలకు ఒకసారి నీళ్ళు వంచేసి మళ్ళీ వేరే ఫ్రెష్ నీళ్ళు పోసి ఉంచాలన్నమాట బియ్యంలో. అంటే మనకి స్మెల్ అనేది రాదనమాట అలా చేస్తే. ఇంకా ఒక మంచిగా ఒక రోజంతా నానితే ఇంకా బాగా ఉంటాయి. నేనైతే ఒక రోజంతా నానపెట్టాను. ఇంకా మడత రోజు వచ్చేసి నేను రాత్రంతా నానపెట్టేసి ఇంకా మడత రోజు తెల్లవారిన తర్వాత ఇలా ఒక పది పదకొండు గంటలకైతే ఇలా బియ్యాన్ని అన్నీ కూడా జల్లెడలోకి వంచేస్తున్నాను. నీళ్ళన్నీ ఇగ్గాలన్నమాట. ఈ జల్లెడలోకి వేస్తే నీళ్ళన్నీ కిందికి ఇగ్గిపోతాయి, బియ్యం పైన మంచిగా నీట్గా అవుతాయి. ఇంకా ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని ఆ క్లాత్ పైన బియ్యాన్ని అంతా కూడా ఇలా వెడల్పుగా పర్చేసేయాలి. ఇలా చేతితో నెమురుతూ మంచిగా క్లాత్ అంతా కూడా ఇలా బియ్యాన్ని అయితే పరచాలి. ఇంకా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరపెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ నీళ్ళు అంటే మనం ఏదైతే పచ్చితనం ఉంటుందో అదంతా కూడా క్లాత్ లాగేస్తే వరకు ఉంచితే చాలన్నమాట. ఒక పదిహేను నిమిషాలు ఉంచితే చాలు. సో ఇలా తేమ తేమగా ఉండాలి, మరీ ఆరిపోకూడదు, బియ్యంలాగా రావద్దన్నమాట. బియ్యము చూడ్డానికి నానినట్టే ఉండాలి, తేమగానే ఉండాలి. కాకపోతే ఒక నీళ్ళు ఇలా మనకి కారుతున్నట్టు అలా ఉండకూడదు, పచ్చి పచ్చిగానే కాస్త ఉండాలన్నమాట. చేతికి బియ్యం అంటుతూ ఉండాలి అంతే. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలి అంటే ఇంకా నేనైతే ఇక్కడ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి మిక్సీలో ఇంట్లోనే ఏం చక్కగా పిండి అయితే ఆడిచ్చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో బియ్యం తీసుకుంటే ఏం చక్కగా పిండి మిల్లో అయితే ఆడిచ్చేయచ్చు. అరిసెల పిండి బయట మనకి మిల్లులో పట్టించేస్తారు. మెత్తగా పట్టియాలి బయట ఒకవేళ మనం పిండి మిల్లులో ఇస్తే. నేనైతే ఇక్కడ ఇంట్లోనే కేజీ బియ్యం కాబట్టి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి మిక్సీలో ఇలా మెత్తగా పట్టేస్తున్నాను. జల్లెడ కంపల్సరీ పట్టాలి మనము. మనం పిండి మిల్లులో ఆడించినా కూడా జల్లెడైతే పిండి పట్ పట్టాలన్నమాట తప్పకుండా. ఇంకా మిక్సీలో ఇలా గ్రైండ్ చేసుకుంటూ ఇలా జల్లెడ పడుతూ ఒక బేసన్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. మెత్తగా ఉండాలన్నమాట. ఎంత మెత్తగా ఉంటే మనకు అరిసెలు అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంకా మనం పిండి అనేది ఆరనివ్వద్దు అనమాట. ఇలా పైనుంచి అంతా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎమ్మడెమ్మడే మనం ఈ ఇదైతే ఫాలో అవ్వాలి అనమాట తప్పకుండా. పిండి ఆరిపోకూడదు మనకి. అందుకనేసి పైనుంచి ఒక క్లాత్ కూడా ఇలా కప్పేసాను నేనైతే. మీరు మూత కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం వచ్చేసి కాస్త ఇలా ఉండాలి, ముద్ద ముద్దగా ఉండాలి. మరీ వైట్ కలర్ ఉన్న బెల్లం అయితే తీసుకోకండి, అరిసెలు సరిగ్గా రావు. సాల్టెడ్ బెల్లం కూడా బాగోదన్నమాట. ఇలా కాస్త మనకి ఈ కలర్లో ఉంటే మంచిగా అరిసెలు అవుతాయి, మెత్తగా కూడా వస్తాయి. పర్ఫెక్ట్గా బెల్లం క్వాంటిటీ చెప్పాలి అంటే వన్ కేజీ బియ్యానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే మనం బెల్లం సరిపోతుందన్నమాట. మీరు ఇంకా తీపి తింటారు అని అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. కొంతమంది కేజీ కేజీ కూడా వేస్తారు, అది మరీ తీపిగా అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే వేస్తున్నాను. అంటే కేజీకి తీన్ పావు బెల్లం అన్నమాట. ఒక్క కేజీ బియ్యానికి తీన్ పావు బెల్లం కరెక్ట్ క్వాంటిటీ. ఒకవేళ మీ దగ్గర పావు కేజీ గ్లాస్ కనుక ఉంటే దాంతో కూడా కొలత ప్రకారంగా మూడు గ్లాసులు వేసేయచ్చు బెల్లాన్ని. నేను ఇంకా గ్లాసును కూడా మీకు ఇక్కడ చూపించాను కదా. ఇంకా ఒక గిన్నెలో బెల్లం అంతా వేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసి మంచిగా కరిగే వరకు అయితే కరిగించాలి బెల్లం అంతా కూడా. ఆ తర్వాత మనం ఎందులో అయితే పాకాన్ని పట్టుకుంటామో ఆ గిన్నెలకి అయితే వడకట్టేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న నలకలు గాన ఇసుక గాన ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా వడకట్టేసాను. ఇంకా పాకం ఇక్కడ వచ్చేసి మెయిన్ మనకి అరిసెల కోసం చూడాల్సినది ఏదన్నా ఉంది అంటే పాకం అన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ పాకంతోటే మనకి అరిసెలు కుదురుతాయి. సో ఇక్కడ నేను ఫస్ట్గా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తే కనుక ఒక ప్లేట్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత గరిటెతోటి కాస్త ఇలా వేసి చూడండి. చూడండి ఇలా వస్తే కానీ అసలు పాకం కుదరలేదనమాట, రాలేదు అసలు. ఇంకా ఇక్కడైతే మీరు జాగ్రత్త చాలా ఇక్కడే ఉండాలన్నమాట, పక్కకు అస్సలు జరగకూడదు. వన్ వన్ మినిట్కి ఇక్కడైతే చెక్ చేస్తూనే ఉండాలి. ఇంకా అది కుదరలేదు కదా, మీరు చూసారు కదా జారిపోతుంది బెల్లము. ఇంకా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ టూ మినిట్స్ తర్వాత నేను చూస్తే కాస్త బెల్లం ఇలా ప్లేట్లోకి వేస్తే పాకం బెల్లము చూసారా, ముద్దలాగా కట్టేసింది, ఒక బాల్ మాదిరిలాగా ఉంది. ఎలా ప్రెస్ చేస్తే అలా ఉండిపోతుంది మన చేతిలో. ఇలా కింద ఇలా వదిలితే గాన కొంచెం సౌండ్ అయితే మనకు వస్తుంది. సౌండ్ వస్తుంది అని చెప్పేసి మనకి గట్టి పడకూడదు అనమాట, మెత్తగానే ఉండాలి. మనము వేలుతోటి కనుక ప్రెస్ చేస్తే ఎలా మెత్తగా ఉంది కదా, ఎలా పడితే అలా షేప్ వచ్చేస్తుంది ప్రెస్ చేస్తుంటే. అదనమాట పర్ఫెక్ట్ అరిసెలకి. ఇంకా మన పాకం కూడా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నేను కింద పెట్టేశాను గిన్నె, పాకం గిన్నె కింద పెట్టేసి ఒక స్పూన్ నిండా ఇలాచీ పౌడర్ వేసాను. ఆ తర్వాత టూ స్పూన్స్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. ఇంకా తర్వాత ఇలా కలుపుతూ ఇక్కడైతే ఇద్దరు కంపల్సరీ ఉండాల్సిందే. ఇక్కడైతే నేను మనం పిండి పట్టించేసాం కదా, మెత్తగా జల్లించి పెట్టాం కూడా. ఆ పిండి అయితే ఇలా వేస్తూ ఒకరు వేస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలి. ఎంత ఫాస్ట్గా ఎంత మనం ఇక్కడ జాగ్రత్తగా కలిపితే అంత పర్ఫెక్ట్గా పిండి మొత్తం కూడా కలిసిపోతుంది ఇలాగా. ఇంకా పిండి అంతా ఆరిపోకుండా ఉండాలి అంటే మనం పైనుంచి కూడా కాస్త నెయ్యి వేసేసి ఇలా ప్రెస్ చేస్తూ అయితే పెట్టేసేయాలి. నెయ్యి మీ దగ్గర లేదు, లేదంటే మీకు ఇష్టం లేదు నెయ్యితోటి అంటే గాన నూనె కూడా యాడ్ చేయొచ్చు. పైనుంచి ఇలా నెయ్యి వేసి కానీ నూనె వేసి కానీ ప్రెస్ చేస్తే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. పిండి వచ్చేసి ఇలా ఉంటే మనకి సరిపోతుందన్నమాట. మరీ కొంచెం జారుగా అయ్యిందనుకోండి, లూజ్గా అయిందనుకోండి, అప్పుడు మనం కొంచెం చల్లారనిస్తే అది మంచిగా ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బియ్యం మనం నానబెట్టేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, పాకంలో ఒక్కొక్కసారి మనకి పిండి ఎక్కువ పట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ లూజ్ అయితే మళ్ళీ మనం ఆ పిండి యూస్ చేసుకోవచ్చు అనమాట, కలుపుకోవచ్చు. అలాంటి టైంలో మనం కొంచెం ఎక్కువ తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక టిప్పు షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ నువ్వుల అరిసెలు చేస్తున్నాను కాబట్టి హెల్త్ కూడా నువ్వులు తింటే చాలా మంచిది కదా. ఒక ప్లేట్లో నువ్వులు తీసేసుకొని అందులో కాస్త పెరుగు వేసి కలుపుకోవాలన్నమాట. పెరుగు ఎందుకంటారా, పెరుగు ఇలా వేసి కలిపితే మనము నువ్వులు వేసి అరిసెలు చేస్తాం కదండి, అది ఆయిల్లో వేస్తాం కదా, అప్పుడు నువ్వులంతా కూడా ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, ఇంకెవరన్నా నచ్చితే షేర్ కూడా చేయండి. సో నేనైతే ఇక్కడ నువ్వుల అరిసెలు చూపిస్తున్నాను కదా, నువ్వులలో పిండి ముద్ద అంటే అరసపిండి ముద్ద తీసుకొని కాస్త ఇక్కడ నేను బెల్లం కవర్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర వేరే పాల కవర్ కానీ పాలిథిన్ కవర్ కానీ ఏదైనా ఉంటే, లేదంటే ఒక ఆకు లేదంటే అరటాకులో కూడా చేయొచ్చు. ఇలా ప్రెస్ చేసుకొని కాస్త ఆయిల్ రుద్దేసి ప్రెస్ చేసి ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వేయడమే అన్నమాట. చాలా ఈజీ పద్ధతిలో అరిసె అయితే రెడీ అయిపోయింది చూసారా. సో డీప్ ఫ్రైకి ఆయిల్ మనం పెట్టేసుకోవాలన్నమాట ముందుగానే వేడైన తర్వాత. మరీ హై ఫ్లేమ్లో పెట్టద్దు, మరీ చిన్నగా స్లోగా పెట్టేవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కాలుస్తూ ఉండాలి. నేను ఫస్ట్ వేసిన అరిసెనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా, పొంగుతూ చాలా బాగా ఎక్కడ కూడా విచ్చుకోకుండా అసలు హోల్స్ కూడా పడకుండా వచ్చింది. ఇంకా అరిసె అయితే చక్కగా కాలిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి అరిసెల చెక్క ఇలా ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి కాస్త ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కూడా మనకి కింద స్క్వీజ్ అవుతుంది. దాని కింద ఒక ప్లేట్ పెట్టేసామంటే మంచిగా స్క్వీజ్ అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అరిసె అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ప్లెయిన్ అరిసె చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నేను బెల్లం కవర్ తీసుకున్నాను, దానిపైన కొంచెం ఆయిల్ రుద్దేసి పిండి ముద్ద అంటే అరిసె పిండి ముద్ద తీసుకొని ప్రెస్ చేస్తూ ఇంకా డీప్ ఫ్రైకి ఇలా అయితే వేసేస్తున్నాను. చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా పొంగుతుందో అరిసె. ఇంకా అలాగే అన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నాను. కొన్ని నువ్వులు పెట్టేసి కొన్ని ప్లెయిన్గా చేసేస్తూ ఉన్నాను అరిసెలు. అరిసెలకి ఇలా నువ్వులు కనుక అద్దినారంటే ఆయిల్ అసలు నువ్వులు అసలు రా పడనే పడవన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది. ఇంకా చూసారా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా బూరల్లాగా పొంగుతూ ఉన్నాయి. ఎంత చక్కగా పొంగిందో చూసారా, చాలా బాగా వచ్చాయండి. నిజంగా నేను మాటల్లో చెప్పలేను. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన కొలత ప్రకారం ట్రై చేసి చూడండి. అసలు రాని వాళ్ళు ఏం చక్కగా అరిసెలు మాకు వచ్చు అన్న విధంగా మీకు వచ్చేస్తాయన్నమాట. చూడండి బూరల్లాగా ప్రతి ఒక్క అరిసె కూడా ఇలా బూరల్లాగా పొంగుతూనే వచ్చాయి. ఇక ఈ అరిసెల చెక్క వచ్చేసి మనకి మార్కెట్లో ఇవాళ రేపు చాలా ఈజీగానే లభిస్తున్నాయి. చూడండి అరిసెల చెక్క పైన ఇలా ప్రెస్ చేసామంటే చాలా బాగా నూనె కూడా స్క్వీజ్ అవుట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా లోపటంతా కూడా మంచిగా కుక్ అయిపోయి చేతిలో అయితే ఎలా తుంచితే మంచిగా విరుగుతుంది, నోట్లో వేస్తే కరిగిపోతుంది అనమాట. ఎందుకంటే ఇందులో నెయ్యి వేసాం కదా బోలెడంతా. ఇంకా నువ్వుల అరిసె అయితే చాలా బాగా రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ పండక్కి మీరు ఈ రకంగా కేజీ రేషన్ బియ్యంతో ట్రై చేసి అయితే చూడండి. ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీ కదా, చాలా బాగా వస్తాయి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.